హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో కష్టమైన పనిని కూడా తక్కువ టైంలో ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకు అర్థమవుతుంది. అలాగే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు, అలాగే లైక్ చేయడం కూడా. ముందుగా గ్యాస్ మీద బౌల్ పెట్టుకొని కొంచెం వాటర్ని వేసేసుకొని వాటర్ హీట్ ఎక్కిన తర్వాత అందులోనికి యూజ్ చేసుకునే ఎలాంటి టీ పౌడర్ అని కానీ 1 టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి 2 ట్యాబ్లెట్స్ని వేసేసుకొని ఒక్కసారి ఈ ట్యాబ్లెట్స్ మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి వాటర్లో. ఇలా మనకి ఒక్కసారి పొంగు వచ్చేసి బాగా మరుగుతున్న స్టేజ్లో గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను చల్లారిన తర్వాత స్టైనర్తో బాటిల్లోని కొడగట్టేసుకున్నాను. ఆ వీడియో అయితే క్లిప్ అయితే మిస్ అయిందండి, సారీ ఏమనుకోవద్దండి. ఆ తర్వాత దీనిని ఎలా యూజ్ చేయాలనో ఈ వీడియోలో చూసేయండి. ఈ వాటర్తో నైట్ టైంలో గ్యాస్ మనం క్లీన్ చేసుకున్నామంటే చిన్న చిన్న పురుగులు అలాగే బొద్దింకలు రాకుండా ఉంటాయి. అలాగే మనం మార్నింగ్ లేసేసి మనం ఈజీగా వంట చేసేసుకోవచ్చు. ఇలా ఒక 3 డేస్ చేసేసామంటే అస్సలు చిన్న చిన్న పురుగులు కూడా రావండి. ఈ టిప్ నచ్చిందని నాకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ నెంబర్ 2 చూద్దాం. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనము చపాతీలు అలాగే దోశలు రాక పెనాన్ని సైడ్ పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో ఇలా ఒకసారి మీరు క్లీన్ చేసేసి చపాతీలు కానీ దోశలు కానీ వేసేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ముందుగా ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోనికి పేస్ట్ కొంచెం సాల్ట్ సోడాని వేసేసుకొని తగినన్ని వాటర్ని వేసేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ చేసేటప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఈ వాటర్ మొత్తం ప్యాన్కి స్ప్రెడ్ అయ్యేలా స్పూన్తో ఇలా ఈక్వల్గా మనం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఆ ప్యాన్ని హీట్లో పెట్టుకొని మనం ఈ వాటర్ని స్ప్రెడ్ చేసామంటే అక్కడక్కడ బ్లాక్గా అంటుకుపోయి ఉంటుంది కదా ప్యాన్కి, ఈజీగా రిమూవ్ అయిపోతుంది ఎలాంటి స్క్రబ్బర్ని యూజ్ చేయకుండా. ఇలా మనం వీక్లీ 1 టైం అయినా క్లీన్ చేసుకోవాలండి, లేకపోతే అలాగే యూజ్ చేసుకున్నామంటే క్యాన్సర్స్ అలాగే హెల్త్ అనేది ఖరాబ్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా ఒకసారి మనం క్లీన్ చేసుకుని వాడుకున్నామంటే వీక్లీ 1 టైం మనకి ఫ్యాన్ చూడడానికి నీట్గా ఉంటుంది, అలాగే మనకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. నెంబర్ 3 చూద్దాం. మనం కొబ్బరి చిప్ప ఎందుకు పనికిరాదనేసి పడేస్తూ ఉంటాము, దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలని ఈ వీడియోలో చూసేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. ముందుగా కొబ్బరి చిప్పకు బ్యాక్ సైడ్ 3 హోల్స్ అయితే ఉంటాయి. 1 హోల్ అయితే మనం ఓపెన్ చేసేసుకోవాలి. కింద సపోర్ట్ కోసం వెడల్పుగా ఉన్న క్యాప్ని పెట్టుకొని ఆ తర్వాత క్యాప్కి హోల్స్ అయితే పెట్టేసుకోవాలండి. మనకి ఎన్ని అగరబత్తీలు పెట్టేసుకోవాలనుకుంటామో అన్ని హోల్స్ అయితే మనం పెట్టుకొని ఇలా మనం అగరబత్తీలు ఇలా కొబ్బరి చిప్పలు పెట్టేసుకొని మనం వెలిగించుకున్నామంటే మనకి బయట తులసమ్మ మొక్క ఉన్నా కానీ పెట్టేసుకోవచ్చు. లేకపోతే ఎక్కడైనా ప్లేస్లో పెట్టాలంటే ఇలా పెట్టుకున్నామంటే దాని నుంచి వచ్చే పౌడర్ అనేది కింద పడిపోకుండా అందులోనే పడిపోతుంది. చూడడానికి నీట్గా ఉంటుంది, మనకి డబల్ పని లేకుండా శ్రమ లేకుండా ఈజీగా అవుతుంది. చూసేయండి, పౌడర్ మొత్తం ఇందులోనే పడిపోయింది. ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ నెంబర్ 4 చూద్దాం.
ఎంత కష్టమైన పని అయినా కానీ తక్కువ టైంలో చేయాలంటే కొంచెం ఆలోచించామంటే మనకి పని అనేది ఈజీగా అయిపోతుందండి. మనం ప్రతిసారి చపాతీలు పుల్కాలు చేసుకునేటప్పుడు పిండి అయితే జల్లించుకొని చేసుకుంటూ ఉంటాము. అలా ఒక ప్లేట్లో చేసేసుకున్నామంటే ప్రతిసారి కింద పడిపోవడము, లేకపోతే మళ్ళీ దాన్ని డబల్ పని క్లీన్ చేసుకోవడం అలా అవుతుంది. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది టిప్ అయితే. ముందుగా పిండి జల్లెలోనికి 2 కాయిన్స్ వేసేసుకొని ఆ తర్వాత పిండిని వేసేసుకొని కవర్లో పెట్టేసుకొని ఇలా జల్లించామంటే మనం ప్రతిసారి చేపెట్టి కదపని అవసరం లేదండి. ఇలా కాయిన్స్ వేసేసుకున్నామంటే పిండి మొత్తం కదులుతూ కిందికి మొత్తం రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కొంచెం కూడా కింద పడిపోకుండా ఈజీగా కవర్లోనే పడిపోయిందో. అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అసలు